నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సిపిఐ(ఎం-ఎల్) న్యూడెమోక్రసీ డివిజన్ భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు ఆధ్వర్యంలో మేడే ఘనంగా జరుపుకున్నారు. వారు మాట్లాడుతూ బీజేపీ మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాటాన్ని తీవ్రతరం చేస్తూ నూట ముప్పై ఎనిమిదవ మేడేను జరపాలని ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా ఇల్లందు పట్టణంలోని ఐఎఫ్టియు కార్యాలయం డి బ్లాక్ కొత్త బస్టాండ్ సెంటర్లో ఎర్రజెండాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ(ఎం-ఎల్) న్యూడెమోక్రసీ డివిజన్ కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు, భారత కార్మిక సంఘాల సమాఖ్య జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తోడేటి నాగేశ్వరరావు, కొక్కు సారంగపాణి, ఐఎఫ్టియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పై ఎనిమిదవ మేడేని ప్రపంచం మొత్తం కూడా జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ మన దేశంలో ఈ యొక్క ఎన్నికల నేపథ్యంలో ముఖ్యంగా మతోన్మాద బీజేపీ అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ కార్మికులు మొత్తం కూడా మతపరంగా విద్వేషాన్ని రెచ్చగొట్టి విభజించేటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు నేషనల్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇల్లందు పట్టణంలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి డి బ్లాక్ లో లారీ డ్రైవర్లు మరి క్లీనర్లు, వర్కర్స్ యూనియన్ మొత్తం కూడా ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ జెండా ఆవిష్కరణని ఐఎఫ్టియు ఇల్లందు ఏరియా కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా మోటార్ వర్కర్స్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులైనటువంటి కామ్రేడ్ మోహన్ రావును ఆవిష్కరించవలసిందిగా కోరుతాము. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేది లేదు, పోరాడితే పోయేది లేదు. పోరాడదాం బీజేపీ ప్రభుత్వ ఫాసిజానికి వ్యతిరేకంగా, బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న మతోన్మాదానికి వ్యతిరేకంగా. ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్. పోరాడదాం నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, పోరాడదాం రైతాంగ వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేది లేదు, పోరాడితే పోయేది లేదు. హమాలీ మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డును, ఆటో మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డును ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు భారతదేశంలో, ప్రపంచంలో మరి మేడే ఉత్సవాలని జరుపుకుంటున్నారు కార్మికులు. కార్మికుల సమస్య కోసం అమెరికా షికాగో నగరంలో ఎనిమిది గంటల పని దినం కోసం జనపనార మిల్లుల్లో ఆనాడు ఎనిమిది గంటల పని కావాలని కార్మికులు పోరాటం చేసిన ఫలితంగా ఆనాడు అరెస్టులు, కాల్పులు, లాఠీ చార్జీలు చేశారు. రక్త రక్త దారపోసి ఒక తెల్ల బట్టని ముంచి ఈ హక్కుని సంపాదించుకున్న రోజని ఎర్ర జెండాని లేపారు. ఆనాటి నుండి ఈనాటి వరకు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ఆనాడు షికాగో నగరంలో మరి పోరాటం చేసి ఆ ఫలితంగా యావత్ ప్రపంచంలో కూడా ఇవాళ ఎనిమిది గంటల దినాన్ని సంపాదించుకుంటున్నాం. కానీ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక విధానాలను వ్యతిరేకంగా ఇవాళ మోడీ ప్రభుత్వం చేస్తున్నారు. దానికి తీవ్రంగా ప్రపంచ కార్మికులు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ తీవ్రంగా ఖండిస్తున్నారు. భారతదేశంలో ఇవాళ ఎనిమిది గంటల పని సంపాదించుకుంటే ఇవాళ ప్రైవేట్ పరం చేస్తున్నది ఇవాళ ప్రభుత్వం. ఇవాళ లక్షలాది మందికి ఉద్యోగాలు ఇస్తున్నాడు. కానీ ఎవరికి ఇచ్చాడో కూడా ఒకసారి మనం ఆలోచించాలా. ఒకవైపు నుంచి ఇవాళ వెయ్యి రూపాయలు రద్దు చేసేప్పుడు కూడా మీ అందరికీ పదిహేను లక్షల రూపాయలు నేను మరి మీరందరూ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, జీరో అకౌంట్ అని ఆనాడు చెప్పిన ఇలా ఛాయ్ వాలే ఇలా మనని ఎన్నుపోటు పొడుస్తుండు. ఒకవైపు నుంచి దేశంలో ఇవాళ అర్బన్ నక్సలైట్ పేరుతో కూడా నిన్న నిన్న కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మన రాహుల్ గాంధీని కానీ, మన సాయిబాబాని కానీ, మరి విప్లవకారుల్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఈ పద్ధతిలో బయటికి రాకుండా కూడా ఇలా నొక్కుతున్నారు. అట్లనే ఇవాళ రేపు రాబోయే కాలంలో బీజేపీ ప్రభుత్వం వస్తే ఇవాళ మనం ఇట్లా జెండాలు పట్టుకొని కానీ మరి ఇట్లా రోడ్ల మీద తిరిగే కానీ హక్కులు మాకు కావాలనే పద్ధతిలో ఇవాళ మనం చేయలేకపోతాం. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం వస్తే ఇవాళ దొరల పరిపాలన వచ్చినట్టే, దొరల పద్ధతి వచ్చినట్టే, దొరల పద్ధతి దొరల గళ్ళ ముందు పోయినప్పుడు మన చుట్టపడ్డని మన చెప్పులని సంకర పెట్టుకొని పోవాల్సి వచ్చింది. కాబట్టి ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు, ప్రజాస్వామికవాదులు కూడా మరి రేపు రాబోయే ఎన్నికల్లో ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలని, లౌకిక శక్తుల్ని గెలిపించాలని కూడా ఇవాళ అఖిల భారత మరి ఐఎఫ్యు కానీ, ఏహెచ్ఎంఎస్ కానీ, సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ కానీ కేంద్ర కమిటీలు ఇవాళ పిలుపునిచ్చింది. ఆ పిలుపు మేరకు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో మనం అందరం కూడా బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం ఓటేయాలి. మరి అక్కడ వేసినప్పుడే బీజేపీ ప్రభుత్వాన్ని మనం చాలా వెనక్కి నచ్చడానికి బాగుంటుందనే పద్ధతిలో ఇలా మేధావులు కూడా మొత్తం ఒక కంకణం కట్టుకొని ఇలా దేశంలో తిరుగుతూ బీజేపీకి ఓటేయద్దు, లౌకిక శక్తులకు ఓటేయాలి అనే పద్ధతిలో ఇలా మనం అంటున్నాం. మన పార్టీ కూడా, ఇస్లాం పార్టీ కూడా అదే పద్ధతిలో ఇవాళ ఉంది. మనం కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహబూబాబాద్లో కూడా మనం ఒక ఎంపీగా పోటీ చేస్తున్నాం. మన పేరు మొకాళ్ళ మురళీకృష్ణ కూడా మనం ఆయన కుండ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతూ ముగిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.